ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ పురాతన కాలం నుంచి మండువ వారి హౌసెస్ ఏ విధంగా ఉంటాయో అటువంటి హౌస్ మీకు చూపిస్తున్నానండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ పురాతన కాలం నుంచి మండువ వారి హౌసెస్ ఏ విధంగా ఉంటాయో అటువంటి హౌస్ మీకు చూపిస్తున్నానండి. సో ఈ హౌస్ చూసిన తర్వాత పక్కా పల్లెటూరులో మనకి ఈ హౌస్ అయితే లభిస్తూ ఉంది. సిటీకి దగ్గరలోనే, అంటే సుమారుగా ఒక 5 to 6 కిలోమీటర్స్లోనే, Eluru ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి 5 to 6 kilometres లోపులోనే మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. సో ప్రాపర్టీ మొత్తం అంతా కూడా మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్లాబ్లా కాకుండా ఒకప్పుడు హౌసెస్ ఏ విధంగా ఉండే, పాత మూవీస్ కనుక మీరు చూసుకున్నట్టయితే మధ్యలో వర్షం పడటం లాంటిది, ఇటువంటి హౌసెస్ అయితే మనం మూవీస్లో ఎప్పుడో పాతకాలం నాటిలో 1990లో 80లో అలా చూసాము. ఇప్పుడు మీకు డైరెక్ట్గా నేను చూపిస్తూ ఉంటాను ఈ హౌస్ ఏ విధంగా ఉంది ఏంటన్నది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో మనకి సిమెంట్ రోడ్డు ఉందన్నమాట. ఓకేనండి, ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తే కనుక చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా సీలింగ్ అంతా కూడా టేక్తో డిజైన్ చేయబడి, టేక్తో ఎస్టాబ్లిష్ చేయబడి చక్కగా ఉందండి. మీరు పైన చూసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ రూట్ కూడా వేయకుండా మొత్తం అంతా కూడా, అంటే మొత్తం నాలుగు వైపులా కూడా టేకుతోనే డిజైన్ చేయబడింది సీలింగ్ అంతా కూడా. ఓకేనండి, ఇది అప్పటి కాలం నాటి టేక్ అండి. ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదండి. చాలా అంటే చాలా బాగుంది, మీరు గమనించవచ్చు ఇక్కడ. ఓకేనండి, సో ఎటువంటి రిపేర్ కానీ, ఎటువంటి ఇష్యూస్ కానీ, ఎటువంటి ప్రాబ్లం కానీ ఏమీ లేదండి. మంచి కింద కూడా చూసుకున్నట్టయితే ఫ్లోరింగ్ కూడా మీకు అంటే ఇప్పుడు మార్చుకోవాలనుకుంటే ఇప్పటిలాగా మార్చుకోవచ్చు. టైల్స్ అవి వేసుకొని అందంగా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే ఈ తలుపులు కానివ్వండి, విండోస్ కానివ్వండి, అదేవిధంగా పైన సీలింగ్ కానివ్వండి, చాలా వాల్యూ కలిగినటువంటి పురాతన వస్తువులు అండి. ఓకేనండి, సో ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. ప్రజెంట్ అయితే ఇందులో రెంట్కుంటున్నారండి. ఇది ప్రజెంట్ మనకి ఎటువంటి కంకర రోడ్డు తగలదు, మట్టి రోడ్డు తగలదు. డైరెక్ట్గా ఎక్కడి నుంచి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అండి, ఎక్కడి నుంచి డైరెక్ట్గా తార్ రోడ్డు వెళ్తారు. అక్కడి నుంచి డైరెక్ట్గా ఫైర్ స్టేషన్కి కేవలం 5 to 6 kilometres డిస్టెన్స్లోనే మనకి ఈ హౌస్ అయితే అందుబాటులో ఉందండి. ఓకేనండి, ఇది మొత్తం మీద 480 గజాలు సుమారుగా అండి. మీకు ఎగ్జాక్ట్గా నేను డాక్యుమెంట్ చూసిన తర్వాత ఒకసారి నేను మీకు పెడతాను, తమ్ముళ్ళు నేను మీకు పెడతాను, చూడండి. ఓకేనండి, సో ఇదైతే మొత్తం హాల్ అనమాట. స్క్వేర్గా ఉంటుందండి హాల్ అయితే. ఓకేనండి, సో అదేవిధంగా టీవీ ఆ విధంగా ఆ సైడు సెట్ చేసుకున్నారు. ఓకేనండి, సోఫా సెట్ ఈ విధంగా పెట్టుకున్నారు అనమాట. ఓకేనండి, నార్త్ వైపు ఒక గుమ్మం ఉంది. అదేవిధంగా సో హాల్ నుంచి దక్షిణ భాగంలో అంటే మనకి చూపిస్తున్నానండి. ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అండి. చాలా పెద్ద కిచెన్ అండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి, ఇది కూడా ఇప్పుడు కడుతున్నటువంటి కొత్త కొత్త ప్రాపర్టీస్కి మెయిన్ బెడ్రూమ్ సైజెస్ ఏవైతే ఉన్నాయో సుమారుగా ఎలా కాదనుకున్న 14 x 12 కొలతలతో మనకి ఈ కిచెన్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనండి, మీకు ఈ ఏవైతే అంటే కబోర్డ్స్ టైప్లో మనకు ఉంటుంది, కానీ ఓల్డ్ కాలం అంటే వాలే, అంటే వాల్లోనే ఫిక్స్ చేసి ఇలా పెట్టుకుంటారండి. ఓకేనండి, అంటే ఇవి ఇప్పుడు కట్టేటువంటి గోడలకి ఇంచుమించుగా 3 నుంచి 4 రెట్లు మందంతో ఇటువంటి గోడలు ఉంటాయండి. ఓకేనండి, సో మీకు అదేవిధంగా కిచెన్ చూడండి, కిందంతా కూడా మీకు ఇది నాపరాయి అండి. నాపరాయితో ప్లాట్ఫామ్ అయితే ఉండడం జరిగింది అనమాట. ఎల్ షేప్లో ఉంది. ఓకేనండి. మీరు డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక డిజైన్ చేసుకోవచ్చు. పైన కూడా ఎక్కడ చూడండి, కిచెన్కి కూడా పైన సీలింగ్ కూడా మొత్తం అంతా టేక్ అండి, మొత్తం ప్యూర్ టేక్ అండి, ప్యూర్ టేక్. ఇప్పుడు కూడా దీన్ని ఒకవేళ మీరు దీన్ని డిస్మాంటిల్ చేసుకొని మీరు టేక్ వాడుకోవాలంటే కనుక చక్కగా నిదానంగా చక్కగా తీసుకుంటే మీరు దాన్ని చక్కగా రూపొందించుకోవచ్చు. ఓకేనండి, చక్కగా పనిచేస్తుంది. ఓకేనండి. సో ఇటు అయితే అల్మార్లు ఇవ్వడం జరిగిందనమాట. మొత్తం వస్తువులన్నీ ఇటు పెట్టుకుంటున్నారు, వాటర్ ప్యూరిఫైర్ సెట్ చేసుకున్నారు. A to Z అంతా కూడా పర్ఫెక్ట్గా బాగుందండి. వెంటిలేషన్ చాలా బాగుంది. ఓకేనండి. అదేవిధంగా దక్షిణ భాగంలో కూడా మనకి మరొక డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ముందు మీకు హాల్లోకి వచ్చిన తర్వాత నేను బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రూమ్ అయితే చూపిస్తానండి. ఇది చూసుకున్నట్టయితే కనుక ఇది ఎక్స్ట్రాగా ఉన్నటువంటి రూమ్ అనమాట. బేసిక్గా ఇప్పుడు బెడ్రూమ్స్ అంటే మాస్టర్ బెడ్రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే చిన్న ఫ్యామిలీ కాబట్టి చక్కగా దీన్ని యూజ్ చేసుకోవట్లేదు. ఓకేనండి. సో పైన ఎక్కడ చూసుకున్నట్టయితే సీలింగ్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. ధర్మాకోల్తో దీన్ని డిజైన్ చేశారు. ఓకేనండి. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే టేక్తో అంతా కూడా డిజైన్ చేయబడి ఉండటం జరిగిందనమాట. ఇది బేసికల్గా కిచెన్ అండి. ఇది కిచెన్ అనమాట. బ్యాక్ సైడ్ కిచెన్ వస్తుంది పాతకాలం నాటి హౌసెస్కి. ఓకేనండి. వీళ్ళు ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఆ రూమ్ని అయితే కిచెన్గా యూజ్ చేసుకుంటూ ఉంటున్నారు. ఓకేనండి. సో దీన్ని మీరు మాస్టర్ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు ఇవి తీసేసి. ఓకేనండి. దీన్ని డిజైన్ చేసుకుంటే ఒక పక్క అల్మార్లో ఇవన్నీ కూడా సెటప్ చేసుకొని, ఓకేనండి, పైన సీలింగ్ డిజైన్ చేసుకొని ఇవన్నీ కూడా మీరు ఆఫ్టర్ that మీరు ఎవరైతే పర్చేస్ చేసుకుంటా ఉన్నారో వాళ్ళు చక్కగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే సైజులో ఉందో అదే సైజులో ఈ కిడ్స్ బెడ్రూమ్ కూడా ఉండటం జరుగుతుంది అనమాట. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్కి అంటే పడమర వైపుకి డోర్ ఉంది. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ నుంచి డైరెక్ట్గా పడమర వైపుకి డోర్ అయితే ఉండటం జరిగింది అనమాట. ఓకే అండి. సో అదేవిధంగా నార్త్ వైపు అంటే హాల్ నుంచి నార్త్ వైపు మరొక డోర్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే పైన వచ్చేసేసి చిన్నపాటి పెంకుల్లాగా పైన అంతా కూడా దీన్ని డిజైన్ చేశారండి. మొత్తం అంతా వుడ్ అంటే క్వాలిటీ వుడ్ అనమాట. పైన పెంకులు డైరెక్ట్గా వాటర్ అంతా ఫ్లో అంతా కిందకి వెళ్ళిపోయేలాగా ఇది డిజైన్ చేయబడింది. కింద ప్లాట్ఫామ్ కూడా చూడండి, అరుగులు లాగా పాతకాలం నాటి అరుగుల్లాగా దీన్ని పెట్టుకున్నారండి. ఓకేనండి. అదేవిధంగా ఈ సైడ్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ పురాతన కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే వడ్లు దాచుకునేవాళ్ళు. ఓకేనండి. సో అటువంటిది ఇంకా ఉందండి. ఓకేనండి. ఇవి చెక్కల విధంగా ఇలా పెట్టేసుకునే వాళ్ళు, వడ్లు దాచుకునే వాళ్ళు. సో అటువంటివి ఇంకా ఉన్నాయన్నమాట. ఓకేనండి. ఇది ఆ గుమ్మం చూసుకున్నట్టయితే మనకి ఈస్ట్ వైపు ఉన్నటువంటి గుమ్మం అనమాట. ఓకేనండి. సో మనం ఈస్ట్ భాగం నుంచి అంటే మనం ఇంతకుముందు నుంచున్న భాగం వచ్చేసేసి గేట్ అండి. డైరెక్ట్గా మీరు కార్ కానీ కొంచెం విడత పెట్టుకొని డైరెక్ట్ కార్ పార్కింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. సుమారుగా ఎలా కాదనుకున్నా ఒక 2-3 ఇన్నోవాలు పడతాయండి. 2-3 ఇన్నోవాలు పడతాయి. సో అంత స్పేస్ అయితే ఉందన్నమాట హౌస్కి మా నార్త్ భాగంలో. ఓకేనండి. అదేవిధంగా మెయిన్ సింహద్వారం కూడా మనకి ఈస్ట్ భాగంలో ఉంది కాబట్టి డైరెక్ట్గా రెండో రూట్ నుంచి కూడా లోపలికి ఇంట్లోకి రావచ్చు. ఓకేనండి. సో ఇదండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మరొకటి ఉందండి. ఇది వచ్చేసేసి మరి ఆ కాలం నాటి వాళ్ళకి తెలుస్తుంది. ఇది ఏమన్నా మీకు ఐడియా ఉంటే కనుక ఎవరన్నా చెప్పండి. ఎందుకంటే ఇలా చూసుకున్నట్టయితే ఒకసారి ఇవి నాకు తెలిసైతే వడ్లు ఇవన్నీ దాచుకుంటారండి, మూటలు మూటల కింద అందులో దాచుకుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇదేంటనేది తెలిస్తే కనుక కామెంట్స్లో నాకు చెప్పండి, నాకు ఐడియా వస్తుంది. ఓకేనండి. సో అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే పడమర వైపు అంతా కూడా స్పేస్ ఉందండి. చాలా అంటే చాలా చక్కటి స్పేస్ ఉందన్నమాట. ఓకేనండి. అంటే మాస్టర్ బెడ్రూమ్, అదే కిడ్స్ బెడ్రూమ్ అండి. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్కి బ్యాక్ సైడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసేసి బాత్రూమ్స్, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా ఇది వచ్చేసేసి సేద తీరే ప్లేస్ అనమాట. పైన స్లాబ్ అయితే లేదు. ఓకేనండి. సో ఇది కాకుండా మనం మళ్ళీ ఇంటికి వాయువ్యం మూలలోకి వస్తే కనుక వాయువ్యంలో మనం చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ అంటే దీనికి బ్యాక్ సైడ్ చాలా స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. ఒకవేళ దీన్ని మీరు ఏ విధంగా యూస్ చేసుకుంటారనేది it's up to you అండి. బట్ ఇది బ్యాక్ సైడ్ వాయువ్యంలో పెరగడం జరిగిందనమాట. ఓకేనండి. సో దీన్ని మీరు కట్ చేసుకొని వేరే విధంగా వాడుకుంటారా, లేదా గార్డెన్గా వాడుకుంటారా, లేకపోతే ఇంకా వేరే విధంగా వాడుకుంటారా అనేది it's up to you. ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీని ఇదైతే ప్రజెంట్ యూస్ చేయట్లేదు. వీళ్ళైతే ఇక్కడ చక్కగా వాస్తు ప్రకారం ఇలా కట్ అయితే ఇక్కడ చేయడం జరిగిందనమాట. సిమెంట్ రాయి వేసి అలా స్క్వేర్ బిట్ లాగా చేయడం జరిగింది. ఓకేనండి. సో ఇదండి ప్రాపర్టీ. సుమారుగా 480 గజాలు పైబడి ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ Eluru కి కేవలం 5 to 6 kilometers డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అయితే ఉండటం జరిగిందనమాట. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. పురాతన కాలం నాటి హౌస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ ల్యాండ్ కావాలి మాకు, పాతకాలం నాటి హౌస్ కావాలి అని చాలామందికి కోరికలు అయితే ఉంటాయన్నమాట. సో అటువంటి వాళ్ళకి ఈ హౌస్ అయితే చాలా పర్ఫెక్ట్ అని నేనైతే చెప్పబోతా ఉన్నాను. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఓల్డ్ ప్రాపర్టీస్ అన్నీ తీసుకొస్తానండి. మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు సెలెక్ట్ చేసుకునే విధంగా మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు పెడతానండి. ఓకే, ప్రతి ప్రాపర్టీకి ఒక యాడ్ నెంబర్ ఇస్తాను. యాడ్ నెంబర్ బట్టి మీరు నాకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే కనుక, లేదా నాకు వాట్సాప్లో ద్వారా ఆ యాడ్ నెంబర్ చెప్తే దాని గురించి మీకు పూర్తి వివరణ అయితే అందిస్తానండి. ఓకే, సో నా నంబర్ 9966692396. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ అయితే ఇస్తాను. Thank you so much.